పండగ అనేది ఏ మతానికి సంబంధించినదైనా దాని వెనుక ఉన్న సందేశం సమాజంలో ప్రతి ఒక్కరికి మార్గదర్శకం అవుతుందని విశాఖ కలెక్టర్ ఎంఎన్ హరేందీర్ ప్రసాద్ అన్నారు గురువారం సాయంత్రం విఎంఆర్డీఏ చిల్డ్రన్ ఎరినాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు ఇతా కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆదేశాల మేరక విశాఖపట్నం జిల్లాలో మన చిల్డ్రన్ హరీనాలో చేపట్టడం జరుగుతుంది మైనారిటీ సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్క మైనారిటీ కమ్యూనిటీ సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా ఆర్థికంగా అదేవిధంగా సామాజికంగా పైకి రావాలి ముందుకు వెళ్ళాలి అని ఆ అల్లాన్ని ఈరోజు ప్రార్థిస్తున్నాను మన ప్రభుత్వం కూడా మైనారిటీ సంక్షేమం మీద ప్రత్యేక దృష్టి సాధించాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు తీసుకురాబోతున్నారు ఉదాహరణ చెప్పాలంటే ఈ మధ్యలో ప్రకటించిన బెనిఫిషరీ బేస్డ్ లైవ్లీహుడ్ లైవ్లిడ్ మన విశాఖపట్నం జిల్లా తీసుకుంటే దాదాపు మూడు వందల తొంభై ఒక యూనిట్స్ మనకు బెనిఫిషరీ శాంక్షన్ చేయడం జరిగింది లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో ఈ యూనిట్స్ అన్ని కూడా మూడు వందల ఎనభై ఒక యూనిట్స్ అన్ని కూడా గ్రౌండ్ చేయడం జరుగుతుంది ఇది డెఫినెట్గా మైనారిటీ కమ్యూనిటీస్లో వాళ్ళకి తోడుగా ఉంటుందని నేనైతే భావిస్తున్నాను దాదాపు ఆరు కోట్ల విలువతో ఈ కార్యక్రమం మనం చేపట్టబోతున్నాము ఇంతేకాకుండా మైనారిటీ కమ్యూనిటీ నుంచి పిల్లలకి ప్రత్యేకంగా మనము డిఎస్సి కోసం కోచింగ్ ఇవ్వడం జరిగింది ఆ కోచింగ్ కార్యక్రమం ద్వారా రాబోయే ఎగ్జామ్స్ వాళ్ళు చక్కగా పర్ఫామ్ చేయడానికి కూడా వీలుగా ఉండింది సో ఈ కోచింగ్ కార్యక్రమే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కూడా రాబోయే రోజుల్లో మనము స్కిల్ సెన్సెస్ చేపట్టి స్కిల్ సెన్సెస్ని బట్టి ఎవరికి ఎటువంటి ట్రైనింగ్ శిక్షణ ఇవ్వాలని మనము ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ సంవత్సరంలోనే దాని యొక్క రిజల్ట్స్ మీరు అందరూ కూడా చూడడం జరుగుతుంది ఇంతే కాకుండా మనము వఫ్ ప్రాపర్టీస్ అన్నిటిని కూడా ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత అన్ని చోట్ల కూడా కబ్జా కబ్జాకు అవుతున్నాయని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అన్ని ప్రాపర్టీస్ కాపాడాలని తహసీల్దార్స్కి అదేవిధంగా అర్బన్ ప్రాంతంలో అయితే జోనల్ కమిషనర్స్కి పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకంగా ఇన్స్ప్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అన్ని చోట్ల ఉన్న బఫ్ ప్రాపర్టీస్లో కూడా ఫాషన్ బోర్డ్స్ ఎరెక్ట్ చేయడం జరుగుతున్నది సో దీని ద్వారా మన మైనారిటీ సోదరులకు ఈ బఫ్ ప్రాపర్టీని ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కాపాడుకుని వస్తున్నారు దాంట్లో ప్రభుత్వం కూడా చాలా సీరియస్ అయిన యాక్షన్ తీసుకుంటూ కబ్జాదారుల మీద అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దెన్ గతంలో బకాయిలో ఉన్న ఈ స్కాలర్షిప్స్ కూడా విడుదల చేయడం జరిగింది పాటు ఆండ్రేలియన్స్ కూడా వాళ్ళకి దాదాపు అరవై మస్జిద్ సంబంధించి ఇవ్వడం కూడా జరిగింది సో ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది ఇంకా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ మైనారిటీస్ టార్గెట్ చేస్తూ వాళ్ళని ఇంకా స్ట్రెంగ్తన్ చేయడానికి ఎకనామికలీ స్ట్రెంగ్తెన్ చేయడానికి వాళ్ళు కూడా చదువు కోసం హై స్థాయి ఇన్స్టిట్యూషన్స్ వెళ్ళడానికి ఆరోగ్యంలో వాళ్ళకి ఎటువంటి సమస్య లేకుండా ఎప్పటికెప్పుడు అందుబాటులో ఉన్న హాస్ హాస్పిటల్స్ ద్వారా వాళ్ళకి ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది సో నా హంబుల్ రిక్వెస్ట్ అందరికీ ఏంటంటే ఈ రాబోయే సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా మంచి సంవత్సరంగా ఉండాలి అందరూ కూడా కలిసి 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 కట్టి పనిచేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందిన రాష్ట్రంగా గౌరవ ముఖ్యమంత్రులు వారిలో చెప్పేటట్టు దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా నిలబడడానికి అందరూ కూడా కలిసి పనిచేద్దాం పేదరికం అనేది సమాజం నుంచి మనము ధర్మేసి కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన సోదరులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరో మరి మీకు